జనంలోకి జనసేన అనే నూతన కార్యక్రమానికి రాష్ట్రంలో జనసేన పార్టీ శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో తొలిసారిగా భారీ బహిరంగ సభ మండల కేంద్రమైన సోమలలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు పుంగనూరు నియోజకవర్గ నేత వేణుగోపాల్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, టీడ్కో చైర్మన్ అజయ్ కుమార్, తిరుపతి చిత్తూరు జిల్లాల జనసేన అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పుంగనూరు నియోజకవర్గం నుండే కాక చుట్టుపక్కల గ్రామాల నుండి జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి అవగాహన కల్పించారు. ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై పలు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.